మానవుడికి దైవ ప్రసన్నత పొంది భూలోకంలో ఏదైనా సాధించుకోగలిగేటటువంటి అవకాశం ఉంది అంటే ఒక్క ఆరాధన ద్వారా మాత్రమే ఉంది. ఆరాధన తర్వాత దువా అంటారు, వేడుకోలు. దైవాన్ని స్తుతించిన తర్వాత, దైవం యొక్క గొప్పతనం గుర్తించిన తర్వాత దైవాన్ని నువ్వు వేడుకలు, నీకేం కావాలో అడుగు అంటున్నాడు. కానీ నేటి సమాజ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నేటి సమాజ పరిస్థితులు అల్హాకు ముత్తకాసుర్ హత్తాజుర్ తుముల్ మకాబి కల్లా సౌఫతాలమున్ సుమ్మా కల్లా సౌఫతాలమున్. మీరు ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయారు. ఆ ధ్యాసలోనే మీరు గట్ట మరణం ఒడిలోకి చేరుకుంటే ఈ లోకం మనది కాదు, ఈ లోకంలో మనం శాశ్వతం కాదు. అవునా కదా? ఈ లోకం మనది కాదు, ఈ లోకంలో మనం శాశ్వతం కాదు. మనల్ని దైవమే తీసుకొచ్చాడు, ఇక్కడి నుంచి మళ్ళీ దైవమే తీసుకుపోతాడు. వాళ్ళని ముస్లింలైనా, వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు ఇండియన్స్ అయినా, వాళ్ళు ఏ దేశస్తులైనా, ప్రపంచంలో భూమండలం మీద మనిషి మానవుడు అనేవాడిని తీసుకొచ్చింది ఆయన, పుట్టించింది ఆయన. మళ్ళీ ఇక్కడి నుంచి మరణాన్ని ఇచ్చి ఇక్కడి నుంచి తీసుకుపోయేది కూడా ఆయనే. ఇంత మాత్రం దానికి మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు. అయ్యా నువ్వు ఆ మాట అంటున్నావు కదా, దేవుడు ఎవరో కొద్దిగా చెప్పు. అలా లేదు, నిరుడు కలిసి వచ్చింది, ఈ ఏడు కూడా కలిసి వస్తుందని చెప్పి ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇచ్చేసి ఎంజాయ్మెంట్ల కోసం కొంతమంది, అత్యాశ కోసం కొంతమంది, కోరికలు తీరితే ఏమోనని సెంటిమెంట్తో కొంతమంది, ఏమో అందరూ అంటున్నారు నేను అనపోతే బాగోదేమని చెప్పి కొంతమంది, ఇలాగ ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం పంచటానికి ఇది ఏమన్నా చిన్న విషయమా? దైవత్వం అంటే ఆషామాషి కాదు, దైవత్వం అంటే మాటలు కాదు. అలాంటి దైవం భూమి ఆకాశాల మధ్యలో, చావు పుట్టుకల మధ్యలో మానవుడికి జ్ఞానమిచ్చి ఈ లోకాన్ని వశం చేసి ఈ లోకం నీకు పరీక్ష అన్నాడు. ఏంటి ఏమన్నాడు? ఈ లోకం నీకు పరీక్ష, ఈ లోకంలో నువ్వు నిత్య బాటసారివే.
బాటసారి అనే విషయం కూడా మర్చిపోయాను. అర్థమవుతుందా? మనం బాటసారులు ఎలాగా పుట్టినప్పటికి ఎంత ఉన్నాం, తర్వాత పెద్ద అయినాం, తర్వాత పెళ్ళిడికి వచ్చాం, తర్వాత పెళ్ళయింది, తర్వాత పిల్లగాళ్ళు పుట్టారు, పిల్లగాళ్ళు పెద్ద అవుతున్నారు, మనం ముసలోళ్ళం అవుతున్నాం. ఎప్పుడైనా సరే ఒక రోజు నీ జీవితంలో పోయింది అంటే అది మళ్ళీ నువ్వు పొందలేవు. ఒక రోజు కాదు, ఒక పూట నీ జీవితంలో పోయింది అంటే నువ్వు దాన్ని పొందలేవు. నీకు పుట్టిన కాడి నుంచి మరణించేదాకా వలస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్, కాలము సాక్షిగా మానవుడు ఈ యొక్క పెద్ద నష్టానికి గురై ఉన్నాడు అంటున్నాడు. కాలాన్ని సాక్షిగా పెట్టాడు దైవం. మన తాత ముత్తాతలకి కాలం ఇచ్చాడు, వాళ్ళ తాత ముత్తాతలకి కాలం ఇచ్చాడు, వాళ్ళ తాత ముత్తాతలకి కాలం ఇచ్చాడు. అంటే ఆయుష్. మనకి ఒక టైం ఇచ్చాడు, అది మర్చిపోయాం మనం. అసలు దేవుడు ఎవరు అని అడిగామనుకో, ఇక ఎట్టెట్టే తల్లికి గీక్కుంటారు, ఎట్టెట్టని చూస్తారు, వీళ్ళు ఇంతే చెబుతారులే, వీళ్ళు వాళ్ళ దాంట్లోకి లాక్కోవాలని చూస్తున్నారు, వాళ్ళ మతంలోకి లాక్కోవాలి. మతాలు కాదు, ధర్మం ఒక్కటే ఉంది. ఆ ధర్మం మొట్టమొదట ఆదం అలైహిస్సలాంకి ఇచ్చాడు. భూమి మీద మొట్టమొదటి మానవుడు, మానవులందరికీ మొట్టమొదట తండ్రి. ఆయనకి ఇచ్చి ఏమన్నాడు? నేను నిన్ను భూమి మీదకి దింపుతున్నాను, నిన్ను నీ భార్యని భూమి మీదకి దింపుతున్నాను, మీతో పాటు స్వర్గంలో ఉండే అర్హత మీరు ఈ యొక్క శైతాన్ శని వల్ల, ఈ సాతాను వల్ల మీరు కోల్పోయారు కదా, ఈ సాతానుని కూడా, ఈ శైతానుని కూడా మీ పరీక్షా నిమిత్తం భూమి మీదకి దింపుతున్నాను, మీతోనే ఉంటుంది. భూలోకంలో దైవశక్తితో పాటు ఇంకొక శక్తి కూడా ఉంది. ఎంతమందికి తెలుసండి ఇది? ఎంతమందికి తెలుసు? తెలియదు. దేవుడి గురించే తెలియదా, ఇంకా శైతాన్ గురించి ఏం తెలుసుకుంటారు? శైతాన్ గురించి అనేక సార్లు నేను ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాను. మానవుడు మొట్టమొదట మానవుడు భూమి మీద అన్ని రకాల మట్టిని తీసుకొని మానవుణ్ణి దైవం తయారు చేశాడు కదా. ఈ మానవుణ్ణి సృష్టించడానికి కారణం అంతకుముందు ఈ శైతాన్ గంధర్వులు అంటారు, హైందవ పరిభాషలో గంధర్వులు అంటారు, ఈ జిన్నాతులు అంటారు ఖురాన్ పరిభాషలో. వీళ్ళు నివసిస్తూ ఉండేవారు, వారికి కుటుంబం ఉంది, వాటన్నింటికి కూడా కుటుంబ వ్యవస్థ ఉంది, వాటికి జ్ఞానం ఇవ్వబడింది, వాటికి ఆరాధన ఇవ్వబడింది. ఖురాన్లో నేను మానవుల్ని జిన్నాతుల్ని నా ఆరాధన కోసం తప్ప మరి దేనికోసం నేను సృష్టించలేదు అని చెప్పి ఖురాన్లో కూడా క్లియర్గా తెలియజేయటం జరిగింది. అర్థమవుతుందా? ఈ ఆరాధన అనేది వాటికి ఇస్తే దాంట్లో ఒక ఇబ్లీషు, ఒక జిన్నాతు, ఒక గంధర్వుడు జ్ఞానం బాగా సంపాదించి దైవ అనుగ్రహం బాగా పొంది అందరికీ దైవ జ్ఞానం నేర్పుతున్నాడు. అందరూ ఆయన మెచ్చుకుంటున్నారు. ఎవరిని? ఇబ్లీష్ని. అర్థమవుతుందా? ఇబ్లీష్ని మెచ్చుకుంటుంటే ఆటోమేటిక్గా అతనిలో గర్వం అనేది వచ్చేసింది. ఏమొచ్చింది? గర్వం, అహంకారం. ఇక దేవుడి తర్వాత నేనే, ఈ దైవదూతల కంటే నేను గొప్పవాడిని. అర్థమవుతుందా? ఈ యొక్క గంధర్వుల కంటే, జిన్నాతుల కంటే నేను గొప్పవాడిని అనేటటువంటి అహంకారం వస్తే, ఇక్కడ ఉదాహరణ ఏంటంటే, మనిషికి ఎంత జ్ఞానం ఉన్నా ఎంత సంపద ఉన్నా అహంకారం అనేది రాకూడదు. వస్తే అతను అతని యొక్క నాశనాన్ని స్టార్ట్ చేసుకున్నట్టే. ఇది చరిత్ర చెప్తుంది, గ్రంథాలు చెప్తున్నటువంటి మాట. అయితే అక్కడ విషయం ఏంటంటే, ఆ గర్వాన్ని తీసేయటానికి, ఇబ్లీషు మనసులో వచ్చిన గర్వాన్ని తీసేయటానికి దైవం మానవుణ్ణి తయారు చేసి, నేను నా చేతులతో మానవుణ్ణి తయారు చేశాను, తన దగ్గరున్న ఆత్మలలో ఒక ఆత్మని ముక్కు ద్వారా ఊదగా మానవుడు, మొట్టమొదటి మానవుడు తయారైన. అప్పుడు సాయిబులు లేరు, హిందువులు లేరు, క్రైస్తవులు లేరు, ఎవరు లేరు. మొట్టమొదటి మనిషిని దేవుడు సృష్టించాడు. ఈ ఆరాధనలన్నీ లేవండో, మీరు ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇస్తున్నారే, ఈ ఆరాధన కూడా లేదు. ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించేవాళ్ళు. అర్థమవుతుందా? ఆ ఆదాం గారు ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించేవాడు. ఆయన యొక్క ప్రాణం పోసిన తర్వాత ఆయన ఒక్కడు ఒంటరిగా ఉండలేడని జాగ్రత్తగా గమనిస్తే విషయాలు, తోడు కోసం, సౌఖ్యం కోసం తనకి ఏది ఆదాం గారికి తోడు కోసం సౌఖ్యం కోసం దైవం ఏం చేశాడంటే, పక్కటెముక తీసి, ఆదాం గారి పక్కటెముక తీసి దైవం తోడును తయారు చేశాడు. అర్థమవుతుందా? తోడంటే ఎవరండి? భార్యాభర్తల బంధం. భూమి మీద మొట్టమొదట ప్రారంభమైన బంధం భార్యాభర్తల బంధం. మీకు పెళ్ళయింది, మీ భార్యతో మీతో ఉంది అంటే మీ భార్యని మిమ్మల్ని సృష్టించిన వాడు ఒకే ఒక్క దైవం. భార్యాభర్తల బంధం అప్పటి నుంచి వస్తుంది. భార్యాభర్తల బంధం పెట్టిన వాడికే మీరు దైవత్వం ఇచ్చారా? మీరు దైవత్వం ఇచ్చిన వారు మీకు భార్యాభర్తల బంధం పెట్టారా? గమనించుకోవాలి. అలా లేదు అంటే మీరు దైవ మార్గం నుంచి తప్పిపోయారు. ఆ మానవుడికి భూమి, ఆకాశం, పంచభూతాలు, జంతువులు, అన్ని దైవదూతలు, జిన్నాతులు అన్నీ సాష్టాంగం చేయాలి, వశం కావాలి అని చెప్పి దైవం ఆజ్ఞేశాడు.
దైవదూతలు కూడా వశమయ్యాయి, జిన్నాతులు కూడా వశమయ్యాయి, భూమి వశమైంది. భూమి వశమైంది మనకి గానొస్తుంది. ఎవరు దున్నినా పంట పండిద్ది, అవునా కదా? సాయిబులు దున్నినా, హిందువులు దున్నినా, క్రైస్తవులు దున్నినా, విదేశీయులు దున్నినా, స్వదేశీయులు దున్నినా, ఏ పంట వేసినా పండిద్ది. దైవం మానవుడికి భూమిని వశపరిచాడు, సాయిబులకి హిందువులకి కాదు. మీ దేవుడు వేరు మా దేవుడు వేరు అనే వాళ్ళకి వాళ్ళ దగ్గర దేవుడి గురించి ఏమాత్రం జ్ఞానం లేదంటున్నాడు. ఏమాత్రం జ్ఞానం లేదు దైవం గురించి. వారి దగ్గర ఏదైనా చెప్పాలంటే చెబుతున్న వాటి గురించి గ్రంథంలో ఆధారం లేదు. దైవత్వం ఎవరికైతే ఆపాదించి స్తుతి స్తోత్రాలు చేస్తున్నారో, కీర్తించుతున్నారో వారు దేవుళ్ళు అనటానికి ఏ గ్రంథంలో కూడా ఒక లైన్ అంత ఆధారం కూడా లేదు. ఇక చూడండి మరి ఎంత పక్కదారి దైవధర్మం నుంచి దారి తప్పిపోవటానికి కారణం ఎవరయ్యారయ్యా తెలుసుకోవాలా వద్దా? భార్యాభర్తల బంధం పెట్టినోనే నువ్వు భగవంతుడు అంటున్నావా? నీ కొడుకు పుట్టాడు, నీ భార్యను చూసుకొని నువ్వు మురుతున్నావు, బండి ఎక్కించుకొని ఇక నేను వ్యవహారం చెప్తున్నాను, అన్నీ వశం చేశాడు ఈ ఇబ్లీషు. తలంచమంటే తలంచలా. ఇది చెప్పిన తర్వాత నేను భార్యాభర్తల బంధం, పిల్లల బంధం చెప్పి షార్ట్లో ముగించుకున్నాను. అందరు తలంచారు కానీ ఒక ఇబ్లీష్ తలంచలా. ఇలా నిలబడున్నాడు. దైవం అడుగుతున్నాడు, ఏం ఇబ్లీష్ నువ్వు తలంచలేదేంది నా దాసుడైన మానవుడికి అని అన్నాడు. ఆ మానవుడు మట్టితో పుట్టించబడ్డాడు, నేను పవిత్రమైన అగ్నితో పుట్టించబడ్డాను. కథ అనుకుంటున్నారేమో ఇది, జ్వాలపాటు అనుకుంటున్నారేమో ఇది కాదు. దైవ సమక్షంలో జరిగినటువంటి ఒక మానవ పుట్టుక పరమార్థం, మొట్టమొదటి మానవుణ్ణి దేనికోసం పుట్టించాడు అనేటటువంటిది ఈ యొక్క అంతరార్థం మేము ముందు ఉంచుతున్నాం. నేను తల వంచను అన్నాడు. అందరు తలంచారు. ఎందుకు తలంచలే ఇబ్లీషు? గర్వానికి లోనయ్యాడు. నేనే గొప్ప, నేను పవిత్రమైన నిప్పుతో పుట్టించబడ్డాను, నాకు చాలా జ్ఞానం ఉంది, నా దగ్గర దైవదూతల జ్ఞానం నేర్చుకుంటున్నారు, జిన్నాతుల జ్ఞానం నేర్చుకుంటున్నారు, ఈ మట్టితో పుట్టించిన మానవుడికి నేను తల వంచను అన్నాడు. మళ్ళీ అంటున్నాడు దైవం, ఇది నా ఆజ్ఞ. లేదు, నీ ఆజ్ఞనా ఈ అధముడు, ఈ యొక్క మట్టితో పుట్టించబడిన మురుగుడు మట్టి వాసన, మురుగుడు వాసన వచ్చే మట్టితో పుట్టించబడిన ఈ యొక్క మానవుడికి పవిత్రమైన నిప్పుతో పుట్టించబడిన నేను తల ఎంత మాత్రం వంచను అంటున్నాడు. మూడోసారి దైవం అంటున్నాడు, మూడోసారి కూడా అవకాశం ఇచ్చాడు, 3 సార్లు అవకాశం ఇచ్చాడు. మూడోసారి కూడా నేను తల వంచను అన్నాడు. అయితే అహంకారం ఎంత పెరిగింది అంటే సృష్టించిన దైవాన్నే తిరస్కరించే అంత స్థాయిలో అహంకారం పెరిగిపోయింది. కొత్తగా వినేవాళ్ళు కానీ, ఇంతకుముందు అనేక సార్లు విన్నవాళ్ళు కానీ, మైక్ ద్వారా వినేవాళ్ళు కానీ, మసీదులో వినేవాళ్ళు కానీ జాగ్రత్తగా గమనించాల్సిన విషయం అంటే అహంకారానికి లోను కాకూడదు. మనకి బ్రెయిన్ ఇచ్చింది దేవుడు ఎందుకు అంటే ఈ ఎన్న మాటలు మంచివా చెడ్డవా, పుణ్యమైన మాటలా పాపమైన మాటలా, నిజమైన మాటలా అబద్ధమైన మాటలా, వీటికి గ్రంథాధారాలు ఉన్నాయి. వీటికి గ్రంథాధారాలు ఉన్నాయి. మానవుణ్ణి మొట్టమొదటి జంటని సృష్టించిన వాడు ఆ దైవమే అనేటటువంటి విషయం భగవద్గీతలో ఆధారాలు ఉన్నాయి, భవిష్య పురాణంలో ఉన్నాయి. అర్థమవుతుందా? వేదాలు ఉపనిషత్తుల్లో ఉన్నాయి, అలాగే బైబిల్లో ఉన్నాయి. మొట్టమొదటి మానవుడు ఆదాం గారని, ఖురాన్లో కూడా మొట్టమొదటి మానవుడు ఆదాం అవ్వ జంట అని ఉంది. ఇక ఎప్పుడైతే శపించాడు, ఇబ్లీషుని శపించాడు, దుర్మార్గుడివై, అహంకారివై, దుష్టుడివై, పాపాత్ముడివై నా ఆజ్ఞని పాటించినందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపో. శాపానికి గురయ్యాడు. స్వర్గం నీకు లేదు, నీకు నరకమే అన్నాడు. అప్పుడు శైతాను పశ్చాత్తాపట్టలేదు. ఏమంటున్నాడు? ఈ మానవుడి వల్లే నన్ను శపించావు కదా, ఈ మానవుడిని నేను స్వర్గానికి ఎట్లా పోతాడో చూస్తాను. విషయం అర్థమైందా? స్వర్గానికి ఎట్లా పోతాడో చూస్తాను, ఇతన్ని కూడా నాతో పాటు నరకానికి తీసుకుపోతా, నా ఛాలెంజ్ ఇది అన్నాడు. అప్పుడు అంటే ఛాలెంజ్ అంటే క్షమించాలి, ఆదాం మీద ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ చేసి దైవంతో ఏమని వేడుకుంటున్నాడు? ఇన్నాళ్ళు నీ ఆరాధన చేశా కదా, ఇన్నాళ్ళు నీ స్తుతించా కదా, ఇన్నాళ్ళు నిన్ను పవిత్ర నామాన్ని కొనియాడాను కదా, ఈ మానవుడిపై నాకు పెత్తనమే, ఇతను మంచోడా చెడ్డోడా నిరూపిస్తా నేను. ఏమంటున్నాడు? నేను నిరూపిస్తా, ఇతను ఎంత దుర్మార్గుడో నిరూపిస్తా, నీ సొమ్ము తిని నీకే వ్యతిరేకంగా నడిచేలా నేను చేస్తా అని చెప్పి అంటున్నాడు దైవంతో. అప్పుడు దైవం అంటున్నాడు, నన్ను నమ్మిన వాళ్ళని, నన్ను జ్ఞానంతో తెలుసుకొని నన్ను నమ్మిన వాళ్ళని వాళ్ళ హృదయంపై నీకేమాత్రం పెత్తనం లేదు. అర్థమవుతుందా? అందుకే ప్రతిసారి ఔజుబిల్లాహి మినష్ షైతాన్ నిర్రజీం బిస్మిల్లాహి రహమాన్ నిర్రహీం చదువుకోవాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీకు దైవం మీద ఎంత నమ్మకం ఉండాలి అంటే, ఈ ప్రాణం ఆయింది. ఏంటది? ఈ ప్రాణం ఆయింది, ఈ శరీరం ఆయింది.
అర్థమవుతుందా? ఏది సాయిబుల శరీరాలు కాదండోయ్. భూమి మీద 800 కోట్ల మంది ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు దాకా పుట్టినటువంటి కోటాను కోట్ల మంది, మట్టిలో కలిసిపోయిన వాళ్ళు, పుట్టబోయే వాళ్ళు, మళ్ళీ మట్టిలో కలిసిపోయే వాళ్ళు, చివరి మానవుడి వరకు ప్రతి మానవుడి ప్రాణం ఆయన గుప్పెట్లో ఉంది. దైవానికి నిన్ను నువ్వు అర్పించుకోవటం అంటే ఏంటో తెలుసా? దైవానికి నిన్ను నువ్వు అర్పించుకోవటం అంటే నా ప్రాణం నువ్వు పెట్టిన భిక్ష అయ్యాలి, నేను బతుకున్నాను అంటే దైవానికి కృతజ్ఞత చెప్పాలి. ఎంతమంది నిన్న వింటున్నారా? నేను ఖమ్మంలో నా పక్కనే నమాజ్ చేస్తూ ఉంటాడు. ఆయన పేరు నాకు ఐడియా లేదు. మ్యారేజ్ బ్యూరో ఒకటి నడిపిస్తున్నాడు, బుల్లెట్ వేసుకొని తిరుగుతాడు. 40 ఇయర్స్ అటు ఇటు ఉంటాయి. మొన్న వారం క్రితం కూర్చున్నోడు కూర్చున్నట్టు అన్నం తిన్నాడట, కూర్చున్నాడట, కూర్చున్నాడు కూర్చున్నాడు, చనిపోయాడు. ఏంటంటే ఏం లేదు, హార్ట్ అటాక్. నీ గుండె ఆగిపోవటానికి ఒక్క నిమిషం పట్టదు. నేను బతుకున్నాను అంటే నేను చాలా మంది మీద పెత్తనం చేయాలి, చాలా నాది వేరు నీది వేరు అని చెప్పి విద్వేషాలు సృష్టించాలి, నాది ఏదో గొప్ప నేను చూపించుకోవాలి, నేను బయలుదేరుతున్నా ఇగో నాది చూపించుకుంటున్నానే అహంకారం అంటారు దాన్ని. నీకు ప్రాణం నీ శరీరానికి కలిపిన వాణ్ణి నువ్వు దేవుడు అంటున్నావా? ఆయన్ని తెలుసుకోవడానికి ప్రజలకి ఏమాత్రం జ్ఞానం పంచుతున్నావు గ్రంథాల వెలుగులో? అప్పుడు దైవం నువ్వేది అడిగితే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. దైవం అంటున్నాడు, మీరు నా పని చేస్తే నేను మీ పని చేస్తాను. దైవత్వం అనేది ఆయన సొత్తు, ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇవ్వకూడదు. అర్థమైంది అనుకుంటున్నాను. శరీరంలో రెండు చేతులు ఉన్నాయా? రెండు చేతులు ఉన్నాయా? చేతులను చూసుకున్నప్పుడు దైవం నాకు పెట్టినటువంటి భిక్ష, దైవం నాకు పెట్టినటువంటి భిక్ష. ఈ రెండు చేతులు లేకపోతే నా పరిస్థితి ఏంది? నేను ఎలా తినాలి, నేను ఎలా సంపాదించుకోవాలి, నా శరీరాన్ని స్నానం ద్వారా ఎలా శుద్ధి చేసుకోవాలి? కృతజ్ఞత అంటే అది. దైవత్వాన్ని గుర్తించిన తర్వాత అనుక్షణం నువ్వు దైవానికి దాసుడిగా ఉండే ప్రయత్నం చేస్తే దైవం అంటున్నాడు, నిన్ను నేను భూమి మీద ఎంతో గౌరవం ఇచ్చాను, దాన్ని ఇంకా ఎంతో పెంచుతాను అంటున్నాడు. కళ్ళు చూస్తున్నావు, కళ్ళు చూస్తున్నావు, గుడ్డివాడి బాధలు మనకేం తెలుస్తాయి? అంధుడి బాధలు మనకేం తెలుస్తాయి? ఒకసారి ఒక కర్చీపో ఒక కండవో కళ్ళకి కట్టుకొని నాకు నా కళ్ళు ఇచ్చినోడే నేను దేవుడు అంటున్నా అంటే నువ్వు దైవధర్మం మీద ఉన్నావు.
లేదు సాయిబుల దేవుడు వేరు, హిందువుల దేవుడు వేరు, క్రైస్తవుల దేవుడు వేరు అని నువ్వు అంటున్నావంటే నీకు దేవుడు ఎవరో తెలియలేదు. నీకు దేవుడు ఎవరో తెలియలేదు. కళ్ళు ఇచ్చినోడు ఎవరో, నీకు కళ్ళు ఇచ్చినోడు ఎవరో నీకు తెలుసుకోవడానికి ఎంతకాలం పట్టిందయా, ఎన్ని సంవత్సరాలు పట్టిందయా, ఇంకెన్ని సంవత్సరాలు పట్టిందయా అంటే నీ జీవితకాలం జీవించినా నువ్వు తెలుసుకోలేవు. ఎందుకు తెలుసుకోలేవంటే నువ్వు ఆలోచించట్లేదు, వేరనుకుంటున్నావు. వేరు కాదు. మానవ జీవితాన్ని, మానవుల్ని తల్లుల గర్భాలలో తయారు చేసిన వాడే నీకు కళ్ళిచ్చాడు. అందులో ఏమైనా డౌట్ ఉందా? నాకు కళ్ళిచ్చిన వాడు ఈ లోకాన్ని చూపిస్తున్నాడు, కాలాన్ని నడిపిస్తున్నాడు, నన్ను నడిపిస్తున్నాడు. ఆయనకి నేను కృతజ్ఞుడిగా ఉండాలి. దైవత్వం ఆయన సొత్తు, ఇంకెవరికి ఇవ్వకూడదు అనేటటువంటి జ్ఞానం నీకు నీ మెదడులోకి రాల. అజ్ఞానం అనే చీకటి అలుముకోనుంది. అశ్రద్ధ అనేటటువంటి అశ్రద్ధ తత్వం ఉంది. అశ్రద్ధ నీ యొక్క మైండ్ని అలుముకోనుంది, నీ శరీరాన్ని అలుముకోనుంది. ఏం కాదులే, ఏం కాదులే, ఎవరినైనా దేవుడు అనొచ్చులే, ఆడికి పోతే కలిసి వస్తుందా, ఏడకపోతే కలిసి వస్తుందా, ఏడకపోతే కలిసి వస్తుందా. దేవుడు అంటున్నాడు, నువ్వు ఆడికి పోయినా కలిసి రాదు. కలిసి వచ్చేలా నేను చేసేది నేనే. ఇది భగవద్గీతలో అంటున్నాడు. నువ్వు ఏడికి పోయి అడిగినా ఇచ్చేది నేనే అంటున్నాడు. నువ్వు ఏడికి పోయి అడిగినా ఇచ్చేది నేనే. కాకపోతే నువ్వు జ్ఞానంతో ఆలోచించినంతవరకు నారు పోసిన వాడే నీరు పోస్తాడనే సామెత అన్నారు కదా. నారు పోసిన వాడంటే పుట్టించిన వాడే చచ్చిపోయేదాకా ఆహారం ఇవ్వాలి. ఆహారం ఇస్తాడు, చనిపోయిన తర్వాత గుక్కెడు నీళ్ళు కూడా ఇవ్వనంటున్నాడు. ఎందుకు? నీళ్ళు ఇచ్చినోడిని నువ్వు దేవుడు అనలేదుగా, కళ్ళు ఇచ్చినోడిని నువ్వు దేవుడు అనలేదుగా, భార్యాభర్తల బంధం పెట్టినోడిని భార్యను చూసి మురిశావు. భార్యని బండి మీద ఎక్కించుకొని ఆమె భుజం మీద చేయగానే అబ్బో ఇక అసలు ఏం లేదు, అత్తగారింటికి పోతావో ఇంకేడికి పోతావో, ఆ జోషు, ఆ హుషారు, ఆ ఆనందం దేవుడి మర్చిపోతుంది. సంపద వచ్చింది, 2 ఇల్లు కట్టుకున్నావు, 4 గదులు ఇల్లు కట్టినావు, ఏ ఈ ఏరియాలో నా ఇల్లు బాగుంది, ఇక చూడు ఎట్టుందో, ఇళ్ళల్లోకి పోయిన వెంటనే చేతి నిండా డబ్బులు ఉన్నాయి, ఇల్లు మంచి ఇల్లు ఉంది, మంచి భార్య ఉంది, ఇక నా ఇష్టం వచ్చినట్టు చేద్దాం అనుకుంటున్నాం. నీకు ఇంటిని వశపరిచిన వాడు ఆయనే, నీ ఇల్లు చూసి నువ్వు మురుస్తున్నావు. సోదరులారా గమనించండి జాగ్రత్తగా. పక్షి గూడు కట్టుకుంటుంది, అర్థమవుతుందా? దానికి చేతులు కూడా లేవు, పక్షి గూడు కట్టుకుంటుంది. పిసుక గూళ్ళు చూసే ఉంటారు మీరు. దాని అల్లకం, దాని నైపుణ్యం. మానవుడా నువ్వు గట్టలాగా, ఏ ఇంజనీర్ కట్టలేడు అలాగా. ఆ పిసికకి గూడు కట్టుకునే, ఇల్లు కట్టుకునేటటువంటి సామర్థ్యం దాని మైండ్కి ఎవరిచ్చారో, మానవుడికి ఇల్లు కట్టుకునేటటువంటి అనుగ్రహాన్ని కూడా ఆయనే ఇచ్చాడు.
ఎన్నాళ్ళు ఆలోచించితే అర్థమవుతుంది ఇది, ఎన్ని సంవత్సరాలు జీవించితే అర్థమవుతుంది. ఒక్క నిమిషం ఆగి ఆలోచించి, వీళ్ళు భూమి మీదకి వచ్చిన వాళ్ళంతా యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, గౌరవనీయులు, మార్గదర్శకులు, వీళ్ళెవ్వరు కూడా మేము దేవుడివని చెప్పుకోలేదు, భగవంతుని ఒక్కనే పరిచయం చేయడానికి వచ్చారు. కాలక్రమంలో కొంతమంది స్వార్థపరులు భక్తిని వ్యాపారంగా చేసి మమ్మల్ని దైవ ధర్మం మీద నుంచి తప్పించారు. కాబట్టి నా జ్ఞానంతో నేను తెలుసుకొని గ్రంథాల వెలుగులో యుగ పురుషుల మార్గదర్శకత్వంలో భగవంతుణ్ణి తెలుసుకొని, భగవంతుని ఒక్కడిగా తెలుసుకొని ఆయన్ని ఆరాధిస్తేనే నీ మీద నుంచి ఆ యొక్క శని తొలగిపోయినట్టు, టెంపరీగా తొలగిపోద్ది అది. సరే, మళ్ళీ దాని యొక్క వ్యవహారం ఇంకా ఉంది, అర్థమవుతుందా? ఎప్పుడైతే ఈ భూమి ఆకాశాల మధ్యలో నాకు ప్రాణం ఇచ్చి, నాకు సమస్త అనుగ్రహాలు ఇచ్చి, సమస్త బాధ్యతలు ఇచ్చి, కొన్ని హక్కులు ఇచ్చి నాకు జీవితాన్ని ప్రసాదించిన వాడు మహాశక్తిమంతుడు. ఆయన శక్తి ఇసుక రేణువు నుంచి మహాపర్వతం వరకు అలుముకొని ఉంది. చిన్న విత్తనం నుంచి మహావృక్షం వరకు అలుముకొని ఉంది. భూమి నుంచి ఆకాశం వరకు ఆయన శక్తి అలుముకొని ఉంది. నీ శరీరంలో ప్రతి కణము, కాళ్ళు చేతుల కాడ నుంచి, కళ్ళు కాడ నుంచి, నోరు కాడ నుంచి నువ్వు మాట్లాడుతున్నావంటే దేవుడు అనుగ్రహం, నువ్వు చూస్తున్నావంటే దేవుడు అనుగ్రహం, నువ్వు ఆలోచిస్తున్నావంటే దేవుడు అనుగ్రహం, నువ్వు పంట పండిస్తున్నావంటే దేవుడు అనుగ్రహం, నీకు పెళ్ళయింది అంటే దేవుడు అనుగ్రహం, నువ్వు ఇల్లు కట్టుకున్నావంటే దేవుడు అనుగ్రహం, నీకు పిల్లగాడు పుట్టిందంటే దేవుడు అనుగ్రహం. ప్రపంచంలో అందరికీ ఇలాంటి అనుగ్రహాలు అన్నీ కూడా అందరికీ సమంగా ఇచ్చాడు. దేవుడు పక్షపాతి కాదు, దేవుడు పక్షపాతి కాదు. నువ్వు పక్షపాతివి, మానవుడు పక్షపాతి. అజ్ఞానంతో అందరినీ విడదీయాలని చూస్తున్నాడు, కొట్లాటలు పెట్టాలని చూస్తున్నాడు. దేవుడెవరో తెలియక స్వార్థంతోనో అశ్రద్ధతోనో లేకుంటే ఇంకేదో ఆధిపత్యం కోసమో భక్తిని ఇలా వాడుకునే వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. గ్రంథాలన్నింటి సారాంశం ఒకటే, భగవంతుడు ఒకే ఒక్కడు. ప్రవక్తల యుగ పురుషుల యొక్క బోధంతా వారి అందరి బోధ సారాంశం ఒకే ఒక్కటి, భగవంతుడు ఒకే ఒక్కడు. ప్రతి మానవుడి గుండెలో అంతరాత్మలో అయ్యా నిన్ను సృష్టించింది ఎవరు అంటే పైవాడు ఒకే ఒక్కడైన నువ్వు అల్లా అన్నా, అక్షర పరబ్రహ్మన్నా, సర్వేశ్వరుడన్నా, యెహోవా అన్నా, సర్వశక్తిమంతుడన్నా ఆయన్ని మాత్రమే పిలవాలి. మంచి పేర్లన్నీ ఆయనవే. అర్థమవుతుందా? అందరం సమానమే. అందరి దేవుడు అందరికీ ఈ యొక్క సృష్టిని, ఈ ప్రకృతిని సమంగా పంచాడు. నిద్ర కూడా సమంగా పెట్టాడు. అర్థమవుతుంది? అందరికీ నిద్రను పెట్టాడు. నీకు నిద్రను పెట్టినోడిని నువ్వు దేవుడు అంటున్నావా? తెలుసుకో. కాబట్టి మేము ఎవరిని కించపరచట్లేదు. మానవ జీవితం భగవంతుడిచ్చినటువంటి భిక్ష. ఆయుష్లోపు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. వచ్చిన గురువుల్ని, ప్రవక్తల్ని, నీకు నచ్చిన వాళ్ళని దేవుడు అంటే దేవుడు నిన్ను అజ్ఞాని అంటున్నాడు. నీకు నచ్చినా నచ్చకపోయినా నిన్ను పుట్టించినోడు, నన్ను పుట్టించినోడే దేవుడు అంటే అది జ్ఞానం, అది నీకు వెలుగు, అది సరి అయినటువంటి మార్గం, అది నిన్ను స్వర్గానికి చేర్చేదాకా దైవం ఆ దారిలో నిన్ను నడిపిస్తాను, కాపాడుతాను. ఆ మాట మీద నిలబడే బాధ్యత మాత్రం నీదే. దాన్నే అరబీ భాషలో చెప్తే లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటారు. అదే మాట చెప్పినటువంటి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చివరి దైవ ప్రవక్తగా ఒప్పుకోవటమే మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇదే కల్మా పరమార్థం, ఇదే సద్వచనం. ఇది ఇష్టమైన వాళ్ళు దీన్ని స్వీకరించవచ్చు. దైవం యొక్క ఆజ్ఞ ఇది, పర్మిషన్ ఆయనే ఇచ్చాడు. ఇష్టమైన వాళ్ళు దేవుడు అక్కడ ఒప్పుకోవచ్చు, ఇష్టం కాని వాళ్ళు వారి వారి ఇష్టానుసారం నడవచ్చు. కానీ ఇక్కడ ఎవరు దేవుడు అక్కడ ఒప్పుకున్నా, ఒప్పుకున్న వాళ్ళు ఒప్పుకొని వాళ్ళని ఎగతాళి చేయటం కానీ కించపరచడం కానీ ఎవరి యొక్క సంస్కృతి సంప్రదాయాలు వాళ్ళ ప్రతి సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవించాలి. దైవానికి కోపం రానంత వరకు, దైవ ఆజ్ఞల్ని మీరనంత వరకు ప్రతి సంస్కృతిని గౌరవించాలి. మన ఇండియా సంస్కృతిని కూడా గౌరవించాలి. ఇండియాలో ఎన్నో తెగలు ఉన్నాయి, ఎన్నో సంస్కృతులు ఉన్నాయి, అన్ని సంస్కృతిని గౌరవించాల్సిందే. ఇది ఖురాన్ ద్వారా దైవం యొక్క ఆజ్ఞ, చివరి దైవ గ్రంథం ద్వారా మనం తెలుసుకున్నటువంటి విషయాలు. వాటన్నింటినీ విని ప్రతి మనిషి దగ్గర దగ్గర 30 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. సోదరులారా, ముస్లిం సోదరులారా, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి. ఆయాల 300 మంది, 300 మంది గుర్తుపెట్టుకోండి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో 300 మందికి 3000 మంది పైన విజయం అనుగ్రహించాడు దైవం. సూర్య బక్రాలో చెప్తాడు, ఇది నేను మీ కళ్ళెదురుగా ఇస్తున్న పెద్ద సాక్ష్యం. 300 మందికి 3000 మంది పైన విజయాన్ని ఇచ్చాడు. ఇవాళ మనం 30 కోట్ల మంది ఉన్నారు అంటే ఒక్కొక్క మనిషి జ్ఞానం ముందు ఖురాన్ జ్ఞానం తెలుసుకొని అందరం సోదరభావంతో, మంచితనంతో, ప్రేమతో ఒక్క ముగ్గురికి, ఒక్కొక్కళ్ళు ముగ్గురికి నువ్వు దైవ జ్ఞానం నేర్పించగలిగితే, దేవుడెవరో చెప్పగలిగితే మన ఇండియా నిజంగా స్వర్గ అర్హత మొత్తం ఇండియాలో ఉన్న అందరూ అన్నదమ్ముల్లాగా స్వర్గంలో ఉండే అర్హత సంపాదించుకుంటారు. వాళ్ళ హక్కుని నా గ్రంథం గొప్ప, నా ప్రవక్త గొప్ప, నా మతం గొప్ప అని చెప్పి వాళ్ళ హక్కుని వాళ్ళకి కాకుండా చేయటం వల్లే దైవం యొక్క శాపానికి ఇప్పుడు 30 కోట్ల మంది ముస్లింలు దైవం యొక్క శాపానికి గురై ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి సోదరులారా. ఇన్షాల్లా అందరం కలిసి ఉండాలి. కల్మా చదివిన అందరూ పరస్పరం సహోదరులు, ముస్లింలందరూ పరస్పరం సహోదరులు. కానీ ఇక్కడ ఏంటంటే జమాతుల పేరుతో ఒకరినొకళ్ళు దైవ సందేశం అందించే పనిలో కంటే ఒకరినొకళ్ళు వర్గాలుగా విడిపోయే దాంట్లో జ్ఞానాన్ని పెంచుకుంటున్నారు. ఇందుకోసమే శిక్షగా దైవ శిక్ష మన ముందుకి కళ్ళెదురుగా వస్తూ ఉంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవకపోతే ఇక ప్రళయం దాకా కళ్ళు తెరవరు. మంచిగా అందరికీ దైవ సందేశం, గ్రంథాల సారాంశాన్ని, యుగ పురుషుల మార్గదర్శకత్వాన్ని ఐకమత్యంగా అందించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.